మనందరికీ తెలుసు, మన లక్షణాలు చాలా వరకు మన తల్లిదండ్రుల నుండి వస్తాయని. కళ్లరంగు దగ్గర నుంచి మన ఆరోగ్య పరిస్థితుల వరకు. కాని అసలు ఇదంతా ఎలా జరుగుతోంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడానికి పునాది వేసిన ఒక సన్యాసి, ఆయన బఠానీ మొక్కల కథలోకి ఈరోజు మనం లోతుగా వెళదాం. గ్రెగర్ మెండల్ చేసిన అద్భుతమైన ఆవిష్కరణలు అవి ఈ ఆధునిక ప్రపంచాన్ని ఎలా తీర్చిదిద్దాయో చూద్దాం. అసలు జన్యుశాస్త్రమనే మాటే లేనప్పుడు ఈ లక్షణాల సంక్రమణమనేది ఒక పెద్ద మిస్టరీ అనమాట. కొన్ని లక్షణాలు కుటుంబాల్లో తరం తరం వస్తున్నాయని అందరికీ తెలుసు. కాని దాని వెనకున్న పద్ధతి ఏంటో ఎవ్వరికీ అంతుబట్టలేదు. అదంతా ఏదో కలిసిపోతుందా, లేక దానికంటూ ఏదైనా ఒక క్రమపద్ధతి ఉందా? ఇది జీవశాస్త్రంలోనే అత్యంత ప్రాథమికమైన ప్రశ్నల్లో ఒకటిగా ఉండేది.
ఇక్కడే మన హీరో గ్రెగర్ మెండల్ సీన్లోకొస్తారన్నమాట. ఆయన ఒక శాస్త్రవేత్త కంటే ఒక సన్యాసిగానే ఎక్కువ ప్రసిద్ధి. తన ఆశ్రమంలోని తోటలో ఎంతో ఓపికగా, పద్ధతిగా ప్రయోగాలు చేశారు. ఆయన ఎంచుకున్నది బఠానీ మొక్క. అది మామూలు ఎంపిక కాదు, చాలా తెలివైనది. అదే ఆయన విజయానికి కీలకంగా మారింది.
సరే, ఈరోజు మనమేం చూడబోతున్నామంటే, మొదట మెండల్ బఠానీ పజిల్తో మొదలు పెడదాం. తర్వాత ఆయన కనుక్కున్న రెండు ముఖ్యమైన సూత్రాలు చూద్దాం. ఆ తర్వాత కథలోకి వచ్చిన క్రోమోజోములు, నియమాలకున్న కొన్ని మినహాయింపులు, ఇలా సాగి చివరికి ఈ ఆవిష్కరణలు మన జీవితాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం. సరే, అసలు అన్ని మొక్కలుండగా మెండల్ బఠానీ మొక్కల్నే ఎందుకెంచుకున్నారు? అదేదో యాదృచ్ఛికంగా తీసుకున్న నిర్ణయం కాదండోయ్, అది చాలా వ్యూహాత్మకమైనది. ఆయన పరిశోధన విజయానికి చాలా అవసరమైనది కూడా. దీనికి కొన్ని ముఖ్యమైన కారణాలున్నాయి. మొదటిది, వాటి లక్షణాలు చాలా క్లియర్గా ఉంటాయి. అంటే పువ్వు ఊదా రంగులో ఉంటుంది లేదా తెలుపు, అంతే. రెండింటి మధ్యలో వేరే రంగులేవి ఉండవు. రెండోది, వాటి పువ్వుల నిర్మాణం వేరే పుప్పొడి లోపలికి రాకుండా కాపాడుతుంది. దీనివల్ల మెండల్కు తన ప్రయోగాలపై పూర్తి కంట్రోల్ దొరికింది. అంతేకాదు, అవి చాలా వేగంగా పెరుగుతాయి, బోలెడన్ని గింజలిస్తాయి. అందుకే తక్కువ టైంలోనే ఎక్కువ తరాల మీద ప్రయోగాలు చేయగలిగారు. ప్రయోగాలు చేస్తూ మెండల్ ఒక విచిత్రమైన, చాలా ముఖ్యమైన విషయాన్ని గమనించారు. ఏంటంటే, కొన్ని లక్షణాలు ఇంకొన్నిటిని డామినేట్ చేస్తున్నాయి. ఉదాహరణకి, ఒక పొడవు మొక్కని పొట్టి మొక్కతో క్రాస్ చేస్తే పుట్టిన మొక్కలన్నీ పొడవుగానే ఉన్నాయి. మరి ఆ పొట్టి లక్షణం ఏమైపోయినట్టు? కనిపించే లక్షణాన్ని ఆయన డామినెంట్ అని, అలా దాగి ఉన్న లక్షణాన్ని రెసెసివ్ అని పిలిచారు. ఈ సింపుల్ ఐడియానే ఆధునిక జన్యుశాస్త్రానికి పునాది వేసింది. సరే, ఈ పరిశీలన నుంచే మెండల్ తన మొదటి అతి ముఖ్యమైన ఆవిష్కరణ చేశారు. ఒక్కో లక్షణం ఎలా తర్వాతి తరానికి వెళ్తుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారన్నమాట. దీన్నే మనం విభజన సూత్రమని పిలుస్తాం. ఇది వినడానికి కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కాని దీని వెనకున్న ఐడియా చాలా సింపుల్. అంటే ప్రతి లక్షణానికి మన దగ్గర రెండు కాపీలుంటాయన్నమాట. ఒకటి అమ్మ నుండి, ఇంకొకటి నాన్న నుండి వస్తుంది.
తర్వాతి తరానికి వెళ్ళేటప్పుడు ఈ రెండు కాపీలు విడిపోయి ఏదో ఒకటి మాత్రమే వెళ్తుంది. అంతే. అందుకే లక్షణాలు కలిసిపోకుండా వేర్వేరుగా ఉంటాయి. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. మొదటి తరంలో మాయమైపోయిన ఆ పొట్టి లక్షణముంది కదా, అది రెండో తరములో మళ్లీ బయటపడింది. అది ఒక పర్ఫెక్ట్ రేషియోలో. ప్రతి 3 పొడవు మొక్కలకి సరిగ్గా ఒక పొట్టి మొక్క, 3:1. ఈ నంబర్ యాదృచ్ఛికం కాదు, జీవశాస్త్రాన్ని లెక్కలతో చెప్పొచ్చు అని నిరూపించిన మొట్టమొదటి రుజువు ఇది. అప్పట్లో ఇదొక సంచలనం. ఒక లక్షణం కథ అర్థమైంది. మరి ఇప్పుడు మెండల్ మదిలో ఇంకో ప్రశ్న. సరే, మరి రెండు లక్షణాల సంగతేంటి? అంటే గింజ రంగు పసుపుగా ఉండటం, దాని ఆకారం గుండ్రంగా ఉండటాన్ని ఏమైనా ప్రభావితం చేస్తుందా? ఈ ప్రశ్నే ఆయన్ని రెండో సూత్రం వైపు నడిపించింది. దీనర్థం చాలా సింపుల్ అండి. ఒక లక్షణానికి ఇంకో లక్షణానికి సంబంధం లేదు. గింజ రంగుకి దాని ఆకారానికి లింక్ లేదు. అవి ఇండిపెండెంట్గా దేనికదే తర్వాత తరానికి వెళ్తాయి. అందుకే మనలో ఇన్ని రకాల లక్షణాల కాంబినేషన్స్ కనిపిస్తాయి.
పాపం మెండల్కి అప్పట్లో ఈ విషయం తెలీదు. కాని ఆయన చెప్పిన ఈ రెండో సూత్రానికి అసలైన కారణం కణాల లోపలే దాగే ఉంది. ఈ చిత్రంలో చూడండి, కణం విడిపోయేటప్పుడు ఈ క్రోమోజోమ్ జతలు ఎలా ఏ దిక్కుకి పడితే ఆ దిక్కుకి నిలబడతాయో. ఈ ర్యాండమ్ అరేంజ్మెంట్ వల్లే వేర్వేరు లక్షణాలు ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా విడిపోతాయి. మెండల్ బఠానీలో చూసింది సరిగ్గా ఇదే.
ఇదిగోండి దానికి ప్రూఫ్. మెండల్ రెండు లక్షణాలని ఒకేసారి గమనించినప్పుడు ఆయనకెప్పుడూ ఒకే నిష్పత్తి కనిపించింది, 9:3:3:1. అంటే 9 రెండు డామినెంట్ లక్షణాలతో, 3 ఒక డామినెంట్ ఒక రిసెసివ్తో, ఇంకో 3 దానికి రివర్స్లో, చివరిగా 1 రెండు రిసెసివ్ లక్షణాలతో. ఈ నెంబర్స్లో ఉన్న కన్సిస్టెన్సీ చూశాక లక్షణాలు నిజంగా ఇండిపెండెంట్గానే వెళ్తాయని ఆయనకి పూర్తి నమ్మకం కలిగింది. మెండల్ తన అద్భుతమైన సూత్రాలను చెప్పారు. కాని అసలు ఈ లక్షణాలని మోసుకెళ్లేది ఏంటి అనే ప్రశ్నకు ఆయన దగ్గర సమాధానం లేదు. చాలా ఏళ్ల తర్వాత సైంటిస్టులు మైక్రోస్కోప్లో చూసినప్పుడు ఆ మిస్సింగ్ పీస్ దొరికింది. అవే క్రోమోజోమ్లు. ఒక్కసారి ఆలోచిస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. అసలు డిఎన్ఏ, జన్యువులు, క్రోమోజోమ్లు ఇలాంటివేమీ ఉన్నాయని కూడా తెలియకుండానే కేవలం తన పరిశీలన, లెక్కలతో మెండల్ వారసత్వ సూత్రాలను కనిపెట్టారు. జీవశాస్త్రంలో ఒక కొత్త శకాన్ని మొదలుపెట్టారు.
కానీ ఇక్కడొక ట్విస్టుంది. మెండల్ పనిని ఆయన బ్రతికున్నప్పుడు ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. ఈ టైంలైన్ చూడండి. దాదాపు 35 ఏళ్ల తర్వాత 1900ల్లో వేరే సైంటిస్టులు ఆయన పన్ని మళ్లీ కనుక్కున్నారు.
అప్పుడు సట్టన్, బోవేరీ లాంటి వాళ్లు, ఓ, మెండల్ చెప్పిన ఆ కారకాలు మనం కణాల్లో చూస్తున్న ఈ క్రోమోజోములే అని కనెక్ట్ చేశారన్నమాట. సట్టన్, బోవేరీ ఇద్దరూ కొన్ని అద్భుతమైన పోలికలని గమనించారు. మెండల్ చెప్పినట్టే కారకాలు జతలుగా ఉంటాయి, క్రోమోజోములు కూడా జతలుగానే ఉన్నాయి. కారకాలు విడిపోతాయన్నారు, క్రోమోజోములు కూడా కణ విభజనలో విడిపోతున్నాయి. కారకాలు స్వతంత్రంగా అమర్తాయన్నారు, క్రోమోజోములు కూడా అలాగే ప్రవర్తిస్తున్నాయి. అప్పుడు వాళ్ళకి క్లారిటీ వచ్చింది, మెండల్ చెప్పిన ఆ ఆబ్స్ట్రాక్ట్ రూల్స్కి అసలైన ఫిజికల్ ఆధారం ఈ క్రోమోజోములే అని. అయితే సైన్స్లో ఎప్పుడూ కథ అంత సింపుల్గా ఉండదు కదా. ప్రతి రూల్కి కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. శాస్త్రవేత్తలు ఇంకా లోతుగా పరిశోధించినప్పుడు కొన్నిసార్లు లక్షణాలు మెండల్ చెప్పినట్టు ఇండిపెండెంట్గా ప్రవర్తించట్లేదని గమనించారు. ఇది ఇంకో కొత్త ఆవిష్కరణకు దారితీసింది. ఇక్కడే తేడా వస్తుంది. మెండల్ చెప్పిన ఇండిపెండెంట్ అసార్ట్మెంట్ వేర్వేరు క్రోమోజోముల మీదున్న జన్యువులకు వర్తిస్తుంది. మరి ఒకే క్రోమోజోమ్ మీద పక్కపక్కన ఉన్న జన్యువుల సంగతేంటి? అవి చాలా వరకు కలిసే ప్రయాణిస్తాయి. దీన్నే జన్యు లింకేజ్ అంటారు. అంటే అవి ఒకే బండిలో వెళ్తున్న ప్రయాణికుల్లాంటివన్నమాట.
అయితే ఈ బండిలోని ప్రయాణికులు కూడా అప్పుడప్పుడు విడిపోవచ్చు. క్రాసింగ్ ఓవర్ అనే ఒక ప్రాసెస్ వల్ల ఇది జరుగుతుంది. ఈ చిత్రంలో చూడండి, జతగా ఉన్న క్రోమోజోములు ఒకదానికొకటి పెనవేసుకుని వాటి భాగాలను మార్చుకుంటున్నాయి. ఈ మార్పిడి వల్ల కలిసున్న జన్యువులు కూడా విడిపోయి కొత్త కాంబినేషన్స్ ఏర్పడతాయి. మనలో ఇంత వైవిధ్యం ఉండటానికి ఇదొక ముఖ్య కారణం.
సరే, ఎప్పుడో 19వ శతాబ్దంలో ఒక ఆశ్రమంలోని తోటలో మొదలైన ఈ కథ ఇవాళ 21వ శతాబ్దంలో మన జీవితాల్ని ఎలా మార్చేస్తుందో చూద్దాం. మెండల్ వేసిన పునాది మీదే ఆధునిక సైన్స్ నిలబడి ఉంది. ఉదాహరణకి వ్యవసాయం తీసుకోండి. తెగుళ్లను తట్టుకునే, ఎక్కువ ఎండని, కరువుని తట్టుకునే పంటలను తయారు చేయడానికి ఈ సూత్రాలే ఆధారం. ఇక మెడిసిన్ విషయానికొస్తే వేల కొద్దీ జన్యుపరమైన వ్యాధులను అర్థం చేసుకోవాలన్నా, వాటికి చికిత్స కనిపెట్టాలన్నా అన్నింటికీ మూలం మెండల్ సూత్రాలే.
క్లినికల్ జెనెటిక్స్ మొత్తం మెండల్ సిద్ధాంతాల మీదే నడుస్తుంది. మొదట డయాగ్నోసిస్, అంటే సిస్టిక్ ఫైబ్రోసిస్ లాంటి వ్యాధులకు కారణమైన జన్యువులను గుర్తించడం. తర్వాత కౌన్సిలింగ్, అంటే కుటుంబాలకు రిస్క్ ఎంతో ఉందో చెప్పి సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడడం. ఇక చివరిగా ట్రీట్మెంట్, అంటే జన్యు చికిత్సల ద్వారా వ్యాధి మూలకారణాన్నే సరిచేయడం. వీటన్నింటికీ మూలం ఆ బఠానీ మొక్కల ప్రయోగాలే. నమ్మశక్యంగా లేదు కదా?
ఒక సన్యాసి తన తోటలో చేసిన సింపుల్ ప్రయోగాలు సైన్స్ గతినే మార్చేశాయి. ఆయన సూత్రాలు ఈరోజు మనల్ని వ్యాధులతో పోరాడేలా చేస్తున్నాయి, ప్రపంచానికి ఆహారాన్ని అందిస్తున్నాయి, అసలు మనం ఎందుకు ఇలా ఉన్నామనే ప్రాథమిక రహస్యాలను ఛేదించడంలో సహాయపడుతున్నాయి. 150 ఏళ్ల తర్వాత కూడా ఇంత పవర్ఫుల్గా ఉన్న ఈ సూత్రాల ఆధారంగా భవిష్యత్తులో మనం ఇంకెన్ని అద్భుతాలు సృష్టిస్తామో.